సీరియల్స్లోకి హీరోయిన్స్గా లేదా ఇతర పాత్రలతో ఎంట్రీ ఇచ్చి తమ నటనతో వారికంటూ ప్రేక్షకుల్లో ఒక మంచి గుర్తింపును సొంతం చేసుకుంటున్నారు. ఆ తరువాత పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అయిపోతున్నారు. అయితే అలా బుల్లితెర సీరియల్స్లో నటించిన కొంతమంది తారలు సీరియల్ డైరెక్టర్స్ ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మరి వారెవరెవరో ఈ వీడియోలో చూసేద్దాం. బుల్లితెర సీరియల్ నటి మహాలక్ష్మి రాణివాణి సీరియల్ ద్వారా మన తెలుగు ప్రేక్షకులకి బాగా సుపరిచితం. అయితే మహాలక్ష్మి తమిళ సీరియల్ డైరెక్టర్ అయిన రవీంద్రన్ చంద్రశేఖర్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నటి మధుబాల విజయ్ కుమార్. మధుబాల నిన్నే పెళ్లాడతా సీరియల్ ద్వారా ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకుంది. అయితే మధుబాల డైరెక్టర్ ప్రొడ్యూసర్ అయిన ప్రజా ప్రభాకర్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నటి అనుశ్రీ. అనుశ్రీ కూడా డైరెక్టర్ రాజుని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక నటి జ్యోతిరాయ్ గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటున్న ఈమె కన్నడ సీరియల్ డైరెక్టర్ అయిన పద్మనాభంని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నటి భావన అందం అనే సీరియల్ ద్వారా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత డైరెక్టర్ విజయ్ కృష్ణను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నటి కిరణ్మయ్ గుప్పెడంత మనసు సీరియల్ డైరెక్టర్ అయిన చింటూ పంతంని పెళ్లి చేసుకున్నారు. నటి సమీరా షరీఫ్. సమీరా షరీఫ్ తమిళ సీరియల్ డైరెక్టర్ అయిన సయ్యద్ అన్వర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అలాగే నటి నవీన. నవీన యాట సత్యనారాయణ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నటి వైష్ణవి రామిరెడ్డి. వైష్ణవి కూడా ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ డైరెక్టర్ అయిన సురేష్ పాలకుర్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మరి చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.